నా పేరు మరాఠీ సుమన్. మా బాబు పేరు మరాఠీ ఎల్లస్వామి. మాది గుర్రంపేట ఎస్సీ కాలనీ. ఎస్సీ కాలనీకి చెందిన వ్యక్తిని. నేను గ్రూప్ వన్ రాయడం జరిగింది. ఇది నా Group 1 prelims hall ticket. మళ్ళీ నేను గ్రూప్ 1 మెయిన్స్కు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది నా మెయిన్స్ హాల్ టికెట్. ఇది నాకు టీజీపీఎస్సీ నుండి నాకు గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చిన ఫామ్. ఇది నా సదారం సర్టిఫికేట్. ఇది నేను వెరిఫికేషన్ పోవడానికి, నేను చెవిటి వాడిని. నాకు ఇది చెట్టు మిషన్ కూడా ఉంది. ఇది సదారం సర్టిఫికేట్ కూడా ఉంది. ఇది నాకు టీజీపీఎస్సీ నుండి గ్రూప్ 1 వెబ్ ఆప్షన్ నాకు కల్పించడం జరిగింది. నేను వెబ్ ఆప్షన్ పెట్టుకోవడం జరిగింది. ఇది నా వెబ్ ఆప్షన్ది. ఇది నా రిజల్ట్ది, result form, Group 1 mains result form. ఇది నేను వెరిఫికేషన్ పోవడం వల్ల నాకు వెరిఫికేషన్ జరిగినందుకు అక్కడ ఇచ్చిన వెరిఫికేషన్ ఫామ్ ఇది. నా వెరిఫికేషన్ కూడా అయిపోవడం జరిగింది 1 రేషియోలో 1. ఇది నేను టీజీపీఎస్సీని నాకు జాబ్ ఎందుకు రాలేదు, నన్ను మెరిట్ లిస్ట్లో తీయడం, వెరిఫికేషన్ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి చివరికి వచ్చేసరికి 1 రేషియో 1 అని నాకు జాబ్ రాకుండా చేయడం ఎందుకు జరిగింది అని నేను టీజీపీఎస్సీని కలవడం, ఇక్కడ నాకు టీజీపీఎస్సీకి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. నేను ఒక నార్మల్ పేద కుటుంబం నుండి వెళ్ళి వచ్చిన క్యాండిడేట్. నేను ఒక మాదిగ బిడ్డను. ఇది నాకు టీజీపీఎస్సీ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరే నాకు జాబ్ ఇవ్వాలిగా మనవి చేస్తున్నా. ఇది నేను 3 సంవత్సరాల నుండి ఎంతో కష్టపడి ప్రిపేర్ అయ్యి పేద కుటుంబం నుండి వెళ్ళి వచ్చిన చివరికి వచ్చేసరికి నాకు ఆశలు గల్లంత అయిపోయినాయి. ఏం చేయాలో అర్థం అవుతలేదు. మీరే ఆదుకోవాలని మనవి చేస్తున్నాను.
ఏం జరిగిందమ్మా? మీ కొడుకు ఎట్లే అన్యాయం జరిగింది? 1:1 సెలెక్ట్ అయ్యిండు కదా, ఎందుకు రాలేదు మరి జాబు?
ఎందుకు రాలేదంటే వస్తుందనే ఆశ కొద్దీ చూసుకుంటూనే ఉన్నామయ్యా, చూసుకుంటూనే ఉన్నాము. అన్నీ వచ్చినాయి, అన్నీ బరాబరే వచ్చినాయి. వాళ్ళు పిలిచిన వాళ్ళే పోయిండు, సెలెక్ట్ అయ్యిండు, వచ్చిండు. ఇక జాబ్ వచ్చుడే కదా అనుకున్నాము అయ్యా. నా 3 సంవత్సరాల కాడ నుంచి అప్పులు తెచ్చుకుంటా, కోచింగ్ ఇప్పించుకుంటా చదివిస్తే బొచ్చెడు అప్పులు అయినాయి, అప్పుల పాలైనాము. ఇప్పుడు మేము బతకడానికి తినడానికి సుధా మాకు తిండి లేదు. లాస్ట్ ఎగ్జామ్ రోజు వాళ్ళు నీకు సెలెక్ట్ అయినావు అని పిలిచిన రోజు మా ఇంట్లో కనీసానికి సార్జీ మందం పైసలు లేకపోతే సుతం నా మీద రెండు పుస్తకాలు ఉంటే అమ్మకొచ్చి సార్జీ మందం ఇచ్చి తోలిన. అన్నీ జరిగినాయి. అన్నీ జరిగినాక జాబు ఇక మీకు జాబు వస్తుంది అనే సమయంలో అన్నిట్ల లీస్ట్ వచ్చినాక జాబు లీస్టులో మాత్రం పక్కన పెట్టేసిండ్రు. ఇది మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళం. మాకు ప్రాబ్లం ఏమున్నా ముందే చెప్తారు కదా, మీరు అట్లా పెట్టారు కదా. మీరు దయచేసి అధికారులు మమ్మలను చూసి ఆలోచించి మా బతుకును ఆలోచించాలని మీకు మనవి చేస్తున్నాం. మమ్మల్ని ఆలోచించరు. కూలి చేసుకొని బతికేటోళ్ళం. బాగా అప్పులల్లో ఉన్నాం, బాగా అప్పులల్లో ఉన్నాం. 3 సంవత్సరాల కాడ నుంచి అప్పులు తెచ్చుకుంటూనే ఖర్చు పెట్టుకుంటూనే చదివించుకుంటున్నాం, కోచింగ్ తీపించుకుంటా. దయచేసి మమ్మల్ని గమనించమని మీకు అందరికీ అయ్యా, మీకు అందరికీ దండం పెట్టి బతిలాడుతున్నాం అయ్యా అధికారులకు.